ముఖ్యంగా పూజలో అమ్మవారికి చేయవలసినది ఏమిటయ్యా అని అంటే పసుపు నీటితో అమ్మవారికి అభిషేకం చేయాలి. లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికైతే చేయలేము, విగ్రహానికైతే చేయగలుగుతాం కదండి. మరి అంటే ఎక్కడన్నా దేవాలయానికి కుదిరితే దేవాలయానికి వెళ్ళి చేయించుకోండి. లేని పక్షంలో లక్ష్మి అంటే మనం ఏమనుకుంటాము, ధన రూపంలో కూడా అనుకుంటాం కదా. కాబట్టి ఏదైనా సరే మన దగ్గర ఉన్నటువంటి ఒక కాయిన్ తీసుకొని దానికి కూడా మనం పూజ చేసుకోవచ్చు. యద్భావం తద్భవతి, మనం ఏదైతే అనుకుంటామో అక్కడ అమ్మవారు కూర్చున్నది అని మనం భావన చేసుకో. ముఖ్యంగా పసుపు నీటితో అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి లక్ష్మీ సహస్రనామాలు కుదిరితే చేసుకోండి, లేకపోతే అష్టోత్తరమైనా చేసుకోవచ్చు. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహిత ప్రదాం అని మొదలవుతుంది చూసారా, ఆ లక్ష్మీ అష్టోత్తరమైనా చక్కగా చేసుకోండి. అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకున్నటువంటి ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను పటాపంచలవ్వాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలగటం కోసమని అమ్మవారికి ఈ కనకధార స్తవాన్ని కూడాను చదవండి. మరి ఇంకా పువ్వులు చెప్పారండి, ఏం పువ్వులండి అని అంటే అమ్మవారు తామర పువ్వు అంటే ఇష్టం కదా, తామర పువ్వులో నుంచి వచ్చింది కదా, పద్మం నుంచి వచ్చింది కదా. కాబట్టి కుదిరితే మన దగ్గర తామర పువ్వులు ఉంటే, పద్మాలు ఉంటే పెట్టండి. చాలా ఖరీదు ఉన్నాయి పద్మాలు. కాబట్టి మనది మారేడు దళాలు ఉంటాయి చూసారా, అవి అమ్మవారికి చాలా ప్రీతి. ఎందుకంటే లక్ష్మీ నివాస స్థానాల్లో చెప్పబడింది ఈ మారేడు పత్రి అనేటటువంటిది. అంటే మూడు ఆకులతో కూడినటువంటి దాన్ని దళం అని అంటారు. కాబట్టి ఈ మారేడు దళాన్ని తీసుకొచ్చి లక్ష్మీదేవికి సమర్పించండి. దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి మన దగ్గర ఉన్నటువంటి ఏవైనా సరే సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలని వాటిని అమ్మవారికి సమర్పించండి. అంటే మంచి వాసనతో ఉన్నటువంటి ఏవైనా పుష్పాలని, మన దగ్గర ఉన్నటువంటి పుష్పాలని సమర్పించటం. అమ్మవారికి పాలతో చేసినటువంటి పాల పాయసాన్ని నివేదన చేయండి. కుదిరితే సాయంత్రం పూట చక్కగా చంద్రుని యొక్క కిరణాలు పడుతూ ఉంటాయో తులసికోట అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ కూర్చొని లలితా సహస్రం చదువుకోండి. చదువుకొని కుదిరితే పాల పాయసాన్ని నివేదన చేయండి. లేని పక్షంలో పాలైనా సరే నివేదన చేసి దాన్ని ప్రసాదంగా ఇంటిల్లిపాది తీసుకోండి. దాంట్లో కానీ కొద్దిగా కుంకుమ పువ్వు నేను పచ్చకర్పూరాన్ని కూడాను జోడిస్తే మంచిది అని చెప్తారు పెద్దలు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమని లక్ష్మీ జయంతి రోజున మనం ఈ విధంగా అమ్మవారిని పూజించినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఆ తల్లి యొక్క కృప మన మీద వర్షిస్తాయి.